నమస్తే, ఆర్టీవీ న్యూస్ కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. Nine four nine two seven two six two three eight. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
బియ్యం తెచ్చుకోవాలన్నా ప్రాణాలకు తెగించి వాగు దాటాల్సిందే. దోడిపుట్టు పంచాయతీ బీడిచంప గ్రామస్తుల దయనీయ స్థితి. అనారోగ్యానికి గురైనా, మార్కెట్కు వెళ్లాలన్నా, రేషన్ సరుకులు తెచ్చుకోవాలన్నా వర్షాకాలంలో ప్రాణాలకు తెగించి కొండవాగులను దాటి వెళ్లాల్సిందేనని ముంచంగిపుట్టు మండలం దోడిపుట్టు పంచాయతీ బీడిసంప పీవీటీసీ గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఉధృతంగా ప్రవహించే కాలువలపై వంతెనలు నిర్మించాలని ప్రజాప్రతినిధులకు, అధికారులకు ఎన్నిసార్లు విన్నవించినా ఎటువంటి స్పందన కనిపించడం లేదని వాపోయారు. అభివృద్ధి చెందిన గ్రామాల అభివృద్ధి చెందుతున్నాయి తప్ప తమలాంటి కష్టాలు ఎదుర్కొనే గ్రామాలు మాత్రం అభివృద్ధి చెందడం లేదని వారన్నారు. ప్రస్తుత కూటమి ప్రభుత్వంలోనైనా తమ గ్రామస్తులు వర్షాకాలంలో ఎదుర్కొంటున్న కష్టాలను దృష్టిలో ఉంచుకుని కొండవాగులపై వంతెనలు నిర్మించాలని గ్రామానికి చెందిన దశరథ్, కె దామోదరరాజు, దేవదాసు, రామదాసు, బిఎంఎస్ సైబో తదితరులు కోరారు.
డొమ్రు ముంచంగిపుట్టు మండలం గిరిజన సంఘం సభ్యుడు కమిటీని. అయితే ఈరోజు రేషన్ బియ్యంకి అని చెప్పేసి మా రాంపూట్ గ్రామము, బీడిచంప గ్రామం నుంచి వచ్చాము.
సెక్రటరీస్లోని
ఈ బ్రిడ్జి ఈ గడ్డ వలన అనేక ఇబ్బందులు పడిపోయి ఈరోజు నానా కష్టాల మీద ఈ రేషన్ తీసుకున్నాము.
जा जा जाते रहो तुम्हारे काय के मस्जिद जाते रहो।
అలాగే ఈ రేషన్ తీసుకున్న దాంట్లో కూడాను మాకు ఓన్లీ ఒక బియ్యం తప్ప ఇంకా మరి దాంట్లో ఏమి లేదు. ఆ బియ్యంలో కూడాను ప్లాస్టిక్ రైస్లు వచ్చాయి, అది కూడా అలాగా కల్తీ వచ్చాయి, అలాగే తీసేసుకున్నాము. తర్వాత రేషన్లో మాకు కందిపప్పు రావాలి, నూనె రావాలి, సాల్ట్ రావాలి, పంచదార రావాలి, అగ్గిపెట్టెలు కానీ ఇలాంటివి అన్నీ వస్తాయి. కానీ అవి ఏమి కూడా రాలేదు. ఇప్పటితో ఒక గత ప్రభుత్వం అంతే, ఈ ప్రభుత్వం కూడా అంతే ఆ పరిస్థితుల్లో ఉన్నాయి. కాబట్టి ఇవి మండలాధికారులు కానీ జిల్లా అధికారులు కానీ స్పందించాలి. ఈరోజు మాకు విఆర్ఏ మేడం కూడా వచ్చి చూశారు, అటు నుంచి వచ్చిందే కానీ ఏటి రాలేదు.
బ్రిడ్జి కోసం బ్రిడ్జి కోసం బ్రిడ్జి కోసం బ్రిడ్జి కోసం.
ఈ బ్రిడ్జి మాకు జిల్లా కలెక్టర్ వారు కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ స్పందించి మాకు బ్రిడ్జి బ్రిడ్జి ఒకటి వెంటనే శాంక్షన్ చేయాలి. ఇది మాకు ఈ బ్రిడ్జి శాంక్షన్ చేస్తే మా రాంపూట్ గ్రామము బిడిచంప గ్రామానికి స్వాతంత్రం వచ్చినట్టు ఉంటుంది. అయితే ఇప్పటికీ స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరం గడుస్తున్నా సరే మేము ఆదివాసులుగానే ఇక్కడ మిగిలిపోయి ఉన్నాం తప్ప ఇంకా మరేమీ లేదు. చాలా ఇబ్బంది పడిపోతున్నాము. ఈ దృష్టిని మా దృష్టిని ఈ అధికారులు స్పందించి వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ మీడియా ముఖంగా మేము తెలియజేస్తున్నాము. ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటికి కూడాను మాకు చాలా దారుణమైన పరిస్థితి ఈరోజు కనబడుతున్నా ఉన్నాయి. ఇది వెంటనే మండల అధికారులు, జిల్లా అధికారులు స్పందించి దీని మీద చర్యలు తీసుకుంటారని చెప్పేసి మేము ఈ మీడియా ముఖంగా ప్రాధేయపడుతున్నాం.
Selo long line kai.
Okay.